గత కొంతకాలంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో మంచి నటిగా పేరు తెచ్చుకున్న రెజీనా కాసండ్రా స్టార్ హీరోయిన్గా మాత్రం మారలేకపోయింది. ఎప్పటినుంచో ఒక మంచి హిట్ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న రెజీనా తాజాగా అన్యాస్ ట్యుటోరియల్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రస్తుతం ఆహాలో స్ట్రీమ్ అవుతున్న ఈ వెబ్ సిరీస్కు మంచి ఆదరణ లభిస్తోంది. అయితే ఈ సిరీస్ ప్రమోషన్లో భాగంగా అలీ హోస్ట్గా వ్యవహరిస్తున్న అలీతో సరదాగా టీవీ షోలో సందడి చేసింది. ఈ షోలో మాట్లాడుతూ రెజీనా తన వ్యక్తిగత విషయాలతో పాటు కెరియర్ గురించి కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. చిన్నప్పుడు స్కూల్లో యాంకరింగ్ చేసేదాన్ని. క్లాస్ లీడర్గా ఉన్నప్పుడే అబ్బాయిలను కొట్టేదాన్ని. చాలా మంది నన్ను డామినేటింగ్ అంటారు, కానీ అది నా ఫిజిక్ వల్ల అయ్యుండొచ్చు అని చెప్పుకువచ్చింది రెజీనా. కథ నచ్చితే ఎలాంటి పాత్ర చేయడానికైనా నేను వెనకాడను. నేను ఆ పాత్రకి సూట్ అవుతాను అని నాకనిపిస్తే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పిన రెజీనా మనాలిలో ఒక హోటల్లో కళ్ళకి మాస్క్ పెట్టుకొని నిద్రపోతుండగా ఎవరో నా నుదుటి మీద ముద్దు పెట్టినట్టుగా అనిపించింది. కానీ మాస్క్ తీసి చూస్తే అక్కడ ఎవరూ లేరు అని తాను భయపడిన ఒక సంఘటన గుర్తు చేసింది.